గౌరెడ్పల్లి పదవ తరగతి పరీక్షా కేంద్రానికి చీఫ్ సూపరింటెండెంట్గా విధులు నిర్వహించడానికి రావడం జరిగింది. ఈ ప ఈ సెంటర్ లోపల రెండు వందల ఇరవై ఐదు మంది విద్యార్థులు ఉన్నారు. వీరికి గాను దాదాపుగా పది రూములు కేటాయించడం జరిగింది. కావాల్సినటువంటి అన్ని వసతులు ఉన్నాయి. డ్రింకింగ్ వాటర్ కానీ, బెంచెస్ కానీ, మెడికల్ కానీ అన్ని రకాలైన వసతులు ఉన్నాయి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ వాటర్ మెన్స్ ఉన్నారు పిల్లలకు టైంకి వాటర్ ఇవ్వడానికి.
సార్, టైమింగ్ ఎప్పుడెప్పుడు?
టైమింగ్ వచ్చేసి ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు మూడు గంటల పరీక్షా సమయం ఉంటుంది. ఈసారి కొత్తగా బుక్లెట్ ఇవ్వడం జరిగింది. అడిషనల్స్ ఎటువంటి ఇవ్వడం లేదు. ఖచ్చితంగా పిల్లల్ని పావు గంట ముందు అంటే పదిహేను నిమిషాల ముందు మాత్రమే స్క్రీనింగ్ చేసి పరీక్ష గదిలోకి పంపించడం జరుగుతుంది. ఇంతకుముందు గతంలో వచ్చేసి ఐదు నిమిషాలు ఒక నిమిషం లేట్ అయినా అనుమతి లేదు. ఈసారి మాత్రం ఐదు నిమిషాల గ్రేస్ టైం ఇవ్వడం జరిగింది కాబట్టి ఐదు నిమిషాలు విద్యార్థులు లేటుగా వచ్చినా పరీక్షా గదిలోకి అనుమతి ఉంటుంది కాబట్టి ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
సార్, మొ- ఇంతకు ముందు బుక్లెట్ ఇవ్వలేదు కదా, ఇప్పుడు బుక్లెట్ ఇస్తారు కాబట్టి దానివల్ల మనకు ప్రయోజనం ఏంది పిల్లలకి?
బుక్లెట్ వల్ల ఏంటంటే పిల్లలు కూడా అడిషనల్స్ ఏమవుతుందంటే ఒకటి జారిపోవడం, వదిలేయడం, కట్టేటప్పుడు చినగడం అలాంటి పొరపాట్లు జరుగుతుండే. ఇప్పుడు బుక్లెట్ వాళ్ళు ఇవ్వడంతో విద్యార్థికి ఏంటంటే ఎక్కడ కూడా పొరపాటు జరిగి అడిషనల్ మిస్ కావడం, అది కావడం, నెంబరింగ్ చేయకపోవడం పొరపాటు జరగదు. చాలా బాగుంటుంది. ప్యాకింగ్లో కానీ స్పాట్ వాల్యుయేషన్లో కానీ వన్ పేపర్ మిస్, విద్యార్థి యొక్క పేపర్ మిస్ కావడానికి ఎటువంటి అవకాశం లేదు. కాబట్టి లేదు,
సో పిల్లలకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా రూమ్స్ కానీ, వాటర్ స్పెషాలిటీ కానీ, అన్ని కానీ అవైలబుల్ ఉంచుతారు ఇక్కడ చూసుకుంటారు.
అన్ని రకాలుగా వసతి సమకూర్చడం జరిగింది.
Okay, right sir, thank you sir.
Pencil మాది.
చూస్తాను.